Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ ముప్పై ఐదవ భాగంలో పదవ అధ్యాయమైన మధ్యస్థ ఆత్మలు కంటిన్యూ చేద్దాం. డాక్టర్, రూపాలను ఎలా దాచి ఉంచాలో నువ్వు నేర్చుకుంటావా? సబ్జెక్ట్, నేనిప్పటికే నేర్చుకున్నాను కొద్దిగా. డాక్టర్, తన ప్రశ్నలన్నింటికీ తమ గైడ్స్ సరైన సమాధానాలు చెప్పలేదని చాలామంది నాతో చెబుతూ ఉంటారు. దీనికి కారణం ఇదేనేమో. సబ్జెక్ట్, అవును. ప్రశ్న అడిగినప్పుడు అది ఎందుకు అడిగారు, ఏ ఉద్దేశంతో అడిగాడు అనేది ముఖ్యం. బహుశా వారి మేలు దృష్టిలో ఉంచుకొని వారి పురోగతికి ఆటంకాన్ని కలిగిస్తుందని భావించే సమాచారాన్ని గైడ్స్ చెప్పకపోవచ్చు. డాక్టర్, ఆమె బోధనా పద్ధతుల సంగతి పక్కనుంచితే నీకు ఐడిస్ అంటే ఇష్టమా? సబ్జెక్ట్, అవును. ఒక్కసారైనా ఆమె నాతో పాటు జన్మించడానికి అంగీకరిస్తుందని నేను ఆశిస్తున్నాను. డాక్టర్, అలాగా? అయితే నిజంగా ఆమెతో కలిసి నువ్వు జీ జన్మించాలనుకుంటున్నావా? సబ్జెక్ట్ కొంటిగా నవ్వుతూ, ఒకసారి నాతో భూమి మీద జన్మించి నాతో సహజీవనం చేస్తే ఇక్కడ మనకు ఒకరి గురించి మరొకరికి బాగా అర్థమవుతుంది అని చెప్పాను. డాక్టర్, ఈ సలహా విని ఐడిస్ ఏమంది? సబ్జెక్ట్, ఆమె నవ్వి దానివలన ఫలితం ఉంటుందని నేను నిరూపిస్తే దాని గురించి ఆలోచిస్తానని చెప్పింది. ఈ సందర్భంలో ఐడిస్ అతనితో ఎంతకాలం నుండి కలిసి ఉంటోంది? వారు లెవెల్ త్రీకి చేరుకున్న తరువాత ఈ ముగ్గురి ఆత్మలు ఆమెకు ఎప్పుడు కేటాయించబడ్డాయో తెలుసుకోమని నేను నెంథంను అడిగాను. నెంథం, రావోల్, సేంజీలు ముగ్గురు వారి మునుపటి మాస్టర్ గైడ్ శిక్షణలో కూడా ఉన్నారు. అభివృద్ధిలో ఆయన ఇంకా ముందున్నాడు. వీరి జన్మల ప్రారంభము నుండి ఆయన వారితో ఉన్నాడు. బాగా పరిణితి సాధించిన ఆత్మలు ఒంటరి ఆధ్యాత్మిక జీవితాలను గడుపుతూ ఉంటారనుకోవటం పొరపాటు. గతంలో ఎన్నో ఆత్మలతో కలిసి ఉన్నట్లు రావోల్, సేంజీలు మాత్రం అతనికి అత్యంత సన్నిహిత మిత్రులు అని ఈ సబ్జెక్టు నాకు చెప్పాడు. బాల ఆత్మల బాధ్యతలను కూడా అదనంగా వారికి ఇప్పుడు అప్పగించడం వల్ల ఆత్మలకు తమ అభివృద్ధిలో లెవెల్ త్రీ ఫోర్లు చాలా ముఖ్యమైనవి. అయినప్పటికీ మనందరికీ గైడ్ హోదా ఒక్కసారిగా ఇవ్వబడదు. ఆత్మ జీవితంలో వివిధ అంశాల్లాగే మనల్ని శ్రద్ధగా పరిశీలిస్తారు. టీచర్లు కాబోయే వారికి ఈ మధ్యస్థ స్థాయిలు పరీక్షా సమయాలు. మన కాంతి మండలం ఇంకా పసుపు రంగులో ఉండగానే మన గైడు మనకు ఒక ఆత్మను అప్పగిస్తాడు. ఆ ఆత్మ పట్ల భౌతిక జన్మలోనూ ఆత్మల ప్రపంచంలోనూ మనం తీసుకునే శ్రద్ధను బట్టి మన నాయకత్వ సామర్థ్యాలను పరిశీలించి ఒక అంచనా వేస్తారు.
ఈ ప్రాథమిక శిక్షణ విజయవంతంగా ముగిస్తేనే జూనియర్ గైడ్ స్థాయిలోనైనా పనిచేసేందుకు మనల్ని అనుమతిస్తారు. ప్రతి ఒక్కరూ బోధించలేరు, కానీ పరిణితి చెందిన నీలిరంగు ఆత్మలా అయ్యేందుకు ఇది అవరోధం కాదు. అందరిలాగే గైడ్స్ కూడా వివిధ సామర్థ్యాలు, నైపుణ్యాలతో పాటు లోపాలు కూడా ఉంటాయి. మనము లెవెల్ ఫైవ్కి చేరుకునేసరికి ఆత్మల ప్రపంచంలో మన ఆత్మల అభిరుచులు, స్వభావాలు అందరికీ బాగా తెలుస్తాయి. మన సామర్థ్యాలకు అనుగుణంగా మనకు బాధ్యతలను అప్పగిస్తారు. వాటిని గురించి ఇదే అధ్యాయంలో తర్వాత వివరిస్తాను. నేర్చుకునేందుకు గల వివిధ మార్గాలన్నీ చివరికి మనందర్నీ ఆధ్యాత్మిక పరిపూర్ణతకు తీసుకుని వెళతాయి. ప్రతి ఆత్మ పురోగతిని సాధించేందుకు గల మాస్టర్ ప్లాన్లో ఇది ఒక భాగమే. లెవెల్ త్రీలో కేసు ఇరవై రెండు ఏ విధంగా పురోగతిని సాధిస్తూ ఉందో చెప్పాలనుకుంటున్నాను. డాక్టర్ నెంథం, నీకు గైడ్లా పనిచేయడం పట్ల ఆసక్తి ఉందని గ్రహించి ఐడిస్ నిన్నలా తయారు చేస్తూ ఉందేమో నాకు చెప్పగలవా? సబ్జెక్ట్ వెంటనే స్పందిస్తూ, నాకు అటువంటి ఆసక్తి ఉంది. డాక్టర్, అయితే నీకై నువ్వు గైడ్లా అభివృద్ధి చెందుతూ ఉన్నావా? సబ్జెక్ట్ వినయంగా, ఆ విషయాన్ని అంత ఎక్కువ చేసి చెప్పొద్దు. నిజానికి నేను కేవలం ఐడిస్కు సహాయం చేస్తూ సూచనలు అందుకునే ఒక కేర్ టేకర్ని మాత్రమే, అంతకంటే గొప్పవాడిని కాదు. డాక్టర్, ఆమె బోధనా శైలిని అనుకరించేందుకు నువ్వెప్పుడైనా ప్రయ ప్రయత్నించావా? సబ్జెక్ట్, లేదు. మేమిద్దరము వివిధ స్థాయిలకు చెందిన వాళ్ళం. కేవలం ఒక అప్రెంటిస్లా, కేర్ టేకర్గా ఉన్న నేను ఆమె చేయగలిగే పనులన్నీ చేయలేను. డాక్టర్, నువ్వు నిజంగా ఒక కేర్ టేకర్గా సిద్ధంగా ఉన్నావని, ఇతరులకు ఆధ్యాత్మికంగా సహాయం చేయడం ప్రారంభించావని నీకు ఎప్పుడు తెలిసింది? సబ్జెక్ట్, ఇది ఎన్నోసార్లు జన్మించిన తరువాత వచ్చే అవగాహన. అప్పుడు గత జన్మల కంటే నీ పట్ల నువ్వు ఎక్కువ సమదృష్టితో ఉన్నావని, ఆత్మలా ఉన్నప్పుడు భౌతిక రూపంలో కూడా అందరికీ సహాయపడగలవని నీకు తెలుస్తుంది. డాక్టర్, ప్రస్తుతము కేర్ టేకర్గా నువ్వు ఆత్మల ప్రపంచంలో పనిచేస్తున్నావా లేక వెలుపల పనిచేస్తున్నావా? సబ్జెక్ట్ సమాధానం చెప్పేందుకు ఇబ్బంది పడి, నేను ఆత్మల ప్రపంచానికి వెలుపల ఉన్నాను, రెండు జన్మలలో. డాక్టర్, ఇప్పుడు నువ్వు ఒకేసారి రెండు రూపాలతో జీవిస్తున్నావా? సబ్జెక్ట్, అవును. డాక్టర్, వేరే జన్మలో నువ్వు ఎక్కడ ఉన్నావు? సబ్జెక్ట్, కెనడాలో. డాక్టర్, నీకు కెనడాలో అప్పగించబడిన బాధ్యత బాధ్యతకు అక్కడే జీవించడం ముఖ్యమా? సబ్జెక్ట్, అవును. ఒక గ్రామంలో నా సహాయం తప్పనిసరిగా అవసరమైన ఒక పేద కుటుంబాన్ని ఎంచుకున్నాను. పర్వత ప్రాంతంలో ఉన్న ఒక చిన్న పట్టణంలో ఉన్నాను.
డాక్టర్, నీ కెనడా జీవితం గురించి, దానిలోని బాధ్యతల గురించి వివరించు. సబ్జెక్ట్ నెమ్మదిగా, నేను నా సోదరుడు బిల్లీ గురించి శ్రద్ధ తీసుకుంటున్నాను. చిన్నతనంలో నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడు వంటగదిలో స్టవ్ నుండి హఠాత్తుగా వెలువడిన మంటలకు అతడి ముఖము, చేతులు దారుణంగా కాలిపోయాయి. అప్పుడు నాకు పదేళ్లు. డాక్టర్, కెనడాలో ఉన్న నీ వయస్సు ఇక్కడ అమెరికాలో ఉన్న నీ వయస్సు ఒకటేనా? సబ్జెక్ట్, దాదాపు అదే. డాక్టర్, కెనడాలో జన్మించిన నీకు కేటాయించిన ముఖ్యమైన పని ఏమిటి? సబ్జెక్ట్, బిల్లీ బాగోగులు చూసుకోవడం. ఈ ప్రపంచాన్ని చూసేందుకు అతడికి సహాయం చేయాలి. అగ్ని ప్రమాదం వలన అతడు దాదాపు అంధుడైపోయాడు. అందవికారంగా ఉన్న అతని ముఖాన్ని సమాజంలో అందరూ అసహించుకుంటున్నారు. అతనికి జీవితం పట్ల ఆసక్తి కలిగించి ఈ జీవితాన్ని అతడు అంగీకరించేందుకు, అంతర్గతంగా నిజంగా తానేమిటో తెలుసుకునేందుకు నేను ప్రయత్నిస్తున్నాను. అతని కోసం చదువుతాను. అతడి చేతులు బాగా కాలిపోయాయి కాబట్టి అతడిని భుజం పట్టుకుని అడవిలో నడిపిస్తూ ఉంటాను. డాక్టర్, కెనడా జన్మలో నీ తల్లిదండ్రుల గురించి చెప్పు. సబ్జెక్ట్, గొప్పలు చెప్పుకోకుండా, నా తండ్రి ఈ అగ్ని ప్రమాదం జరిగిన తరువాత మమ్మల్ని విడిచి వెళ్ళిపోయాడు. మళ్లీ తిరిగి రాలేదు. అతడు మానసికంగా బలహీనుడు. అగ్ని ప్రమాదం జరగక ముందు కూడా అతడికి మా మీద దయ ఉండేది కాదు. నా తల్లి ఆత్మ ఆమె శరీరంలో అంత సమర్థవంతురాలు కాదు. వీరికి ఎవరైనా బలంగా ఉండేవారి ఆసరా కావాలి. డాక్టర్, శారీరకంగా బలమైన వాళ్ళ? సబ్జెక్ట్ నవ్వుతూ, కెనడాలో నేను స్త్రీగా జన్మించాను. నేను బిల్లీ అక్కని. మా కుటుంబాన్ని ఒక్కటిగా ఉంచి మాకు దారి చూపగలిగే దృఢ మనస్కులు మా అమ్మకు తమ్ముడికి అవసరము. డాక్టర్, నువ్వు కుటుంబాన్ని ఎలా ఆదుకుంటున్నావు? సబ్జెక్ట్, నేను రొట్టెలు తయారు చేస్తాను. వాళ్లను వదిలి వెళ్ళిపోలేను. కాబట్టి నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను. డాక్టర్, నీ తమ్ముడు నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠమేమిటి? సబ్జెక్ట్, జీవితంలో ఆనందం చాలా కొద్దిగా ఉన్నా బాధపడిపోకుండా అణకువతో ఉండడం నేర్చుకోవాలి. డాక్టర్, శరీరం కాలిన నీ సోదరుని జన్మని నువ్వే ఎందుకు ఎంచుకోలేదు? అప్పుడు దానివల్ల నీకు మరింత కష్టమైన లక్ష్యాన్ని సాధించే అవకాశం ఉండేది కదా. సబ్జెక్ట్ ముఖం చిట్లించి, అలాంటి జన్మను ఇప్పటికే గడిపేను. గమనిక, ఈ సబ్జెక్టుకు పూర్వజన్మల్లో ఎన్నోసార్లు గాయాలయ్యాయి. డాక్టర్, అవును, అలాంటి జన్మను నువ్వు గడిపావనే అనుకుంటున్నాను. నీ గత జన్మల్లో బిల్లీ ఆత్మ అదేవిధంగా నిన్ను గాయపరిచిందా?
సబ్జెక్ట్: నిజానికి అలాంటి ఒక జన్మలో వాడు నన్ను గాయపరిచాడు. గాయాలతో నేను బాధపడుతున్నప్పుడు నా గురించి మరో కేర్ టేకర్ శ్రద్ధ తీసుకుంది. నేను ఆమె సహాయాన్ని కృతజ్ఞతతో స్వీకరించాను. ఇప్పుడు ఇది బిల్లీ వంతు అయ్యింది. ఇప్పుడు వాడి కోసం నేను ఉన్నాను. డాక్టర్: కెనడాలో నువ్వు జన్మించే ముందే నీ సోదరుడు అగ్ని ప్రమాదానికి గురి అయి అసమర్థుడైపోతాడన్న సంగతి నీకు తెలుసా? సబ్జెక్ట్: ఖచ్చితంగా. ఐడిస్ నేను ఈ పరిస్థితిని పూర్తిగా చర్చించాము. బిల్లీ ఆత్మకు ఒక కేర్ టేకర్ అవసరమని ఆమె చెప్పింది. అంతకు ముందు ఒక జన్మలో బిల్లీ ఆత్మతో నాకు విరోధం ఉండేది కాబట్టి ఈ పనికి నేను అంగీకరించాను. డాక్టర్: బిల్లీ ఆత్మకు మాత్రమే కాకుండా నీకు కూడా కొన్ని కర్మ సంబంధమైన గుణపాఠాలు ఉన్నాయి. ఈ జన్మలో స్త్రీలా జన్మించిన నీకు ఈ బాధ్యతతో కాళ్లకు బంధాలు వేసినట్లయింది. కాబట్టి గత జన్మల్లో తరచుగా దేశ సంచారాలు చేసినట్లుగా ఇప్పుడు అన్నిటినీ వదిలించుకుని బయట స్వేచ్ఛగా తిరగలేవు. సబ్జెక్ట్: అది నిజమే. ఎదుటివారి సంగతి అటుంచి నీకు పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందనే దాన్ని బట్టి జీవితం ఎంత కష్టమైనదో తెలుస్తుంది. నా విషయానికి వస్తే పూర్వం వేరొకరు నాకు కేర్ టేకర్గా ఉన్నప్పటికంటే ఇప్పుడు నేను బిల్లీకి కేర్ టేకర్గా ఉండడమే కష్టంగా ఉంది. డాక్టర్: కేర్ టేకర్గా నీ బాధ్యతల్లో అత్యంత కష్టమైనది ఏది? సబ్జెక్ట్: నిస్సహాయ స్థితిలో ఉన్న చిన్న పిల్లవాడిని ఓర్పుతో భరిస్తూ పెంచి పెద్ద చేయడం, వాడికి ధైర్యంతో బాధలను ఎలా భరించాలో నేర్పడం. డాక్టర్: బిల్లీ జీవితం విపరీతమైనప్పటికీ భూలోకంలోని పిల్లలకు శారీరక బాధ, మానసిక వ్యధలు ఎక్కువగా అనుభవించాల్సి ఉంటుందనిపిస్తోంది. సబ్జెక్ట్: బాధల్ని అనుభవించకుండా నిజంగా నువ్వెవరువో తెలుసుకొని దానిలో బం దానితో బంధాలు ఏర్పరచుకోవు, అభివృద్ధిని సాధించలేవు. నేను నీకు ఒక సంగతి చెప్పాలి. చిన్నతనంలో నీకు ఎంత ఎక్కువ బాధలు విపత్తులు ఎదురైతే అంతగా నీ సామర్థ్యాన్ని వృద్ధి చేసుకునేందుకు లభించిన గొప్ప అవకాశమని తెలుసుకోవాలి. డాక్టర్: కెనడాలో కేర్ టేకర్గా జీవితం ఎలా సాగుతోంది? సబ్జెక్ట్: అమెరికాలో నా జీవితంలా కాకుండా కెనడా కుటుంబంలో నేను మరిన్ని కష్టతరమైన బాధ్యతలను భుజాన వేసుకోవలసి వచ్చింది. కానీ నేను అర్థం చేసుకున్న దాన్ని ఆచరణలో పెట్టి వాటిని తప్పకుండా నెరవేర్చగలనన్న నమ్మకం నాకుంది. డాక్టర్: సమాంతరంగా ఒకేసారి రెండు జన్మలెత్తి త్వరగా అభివృద్ధి చెందాలనుకున్న నీ సంకల్పాన్ని ఐడిస్ ప్రోత్సహించిందా లేదా నిరుత్సాహపరిచిందా? సబ్జెక్ట్: ఆమె దానికెప్పుడూ సరేనంటుంది. గతంలో నేనే ఎక్కువగా ఇలా చేయలేదు. డాక్టర్: ఎందుకని? సబ్జెక్ట్: రెండు జన్మలను ఒకేసారి జీవిస్తున్నప్పుడు అది చాలా అలసటతో కూడిన పని అవుతుంది. దానివల్ల ఫలితం తారుమారయ్యి రెండింటి కోసం పడ్డ శ్రమ వృధా అవ్వచ్చు.
డాక్టర్, ప్రస్తుతం జన్మించిన రెండు చోట్ల నువ్వు ఇతరులకు సహాయపడుతున్నావు. కానీ నువ్వు ఎప్పుడైనా ఒకేసారి రెండు భిన్నమైన జన్మలెత్తి ఒక జన్మలో కంటే మరొక జన్మలో నీ కర్తవ్యాన్ని బాగా నిర్వర్తించావా? సబ్జెక్ట్, అవును, చాలా కాలం క్రిందట అలా జరిగింది. రెండు జన్మలను ఒకేసారి జీవించడం వలన ఒక జన్మ మరొక దానికి సహాయపడుతుంది. వీటి వల్ల కలిగే లాభాల్లో ఇది ఒకటి. కానీ ఇలా చేయడం మాత్రం చాలా కఠినం. ధన్యవాదాలు మాస్టర్స్. పదవ అధ్యాయమైన మధ్యస్థ ఆత్మల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.